హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. మరునాడు ఉదయం తన బాధని ఎవరికీ తెలియనీయకుండా రాత్రంతా ఏడ్చి ఏడ్చి ప్రశాంతంగా నిద్రలేస్తుంది అలేఖ్య. అలేఖ్య జీవితంలో ఆ రోజు ఎందుకో చాలా కొత్తగా అనిపిస్తుంది. లెగిసిన వెంటనే ఎప్పుడు తను కూర్చునే అరుగు మీద కూర్చుని బయట ఆహ్లాదంగా ఉన్న తన ఇంటి వాతావరణాన్ని చూస్తూ ఏదో తెలియని మైకంలో మమేకమైపోతుంది. తన మనసులో బాధంతా రాత్రంతా కన్నీటి రూపంలో బయటపడిపోయేసరికి ఈరోజు ఉదయం ప్రశాంతంగా ఉంది అలేఖ్యకు. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మంచి మని నిర్ణయాన్ని తీసుకోగలడు మనిషి. బహుశా ప్రశాంతమైన మనసుకున్న శక్తి అదేనేమో. వెంటనే తన మనసులో, అలేఖ్య, ఏంటి నువ్వేనా ఇలా ప్రవర్తిస్తున్నావు? నిన్ను అర్థం చేసుకొని ఆ వ్యక్తి గురించి నువ్వెందుకు ఇంతలా బాధపడుతున్నావు? నువ్వేం తప్పు చేయలేనప్పుడు నీకెందుకు ఇంత క్షోభ? తప్పు చేసిన వాళ్ళు కదా బాధను అనుభవించాలి. నీ మీద నీ క్యారెక్టర్ మీద లేనిపోని అభాండాలు వేసిన ఆ వ్యక్తి కదా కుల్లి కుల్లి ఏడవాలి. అతనే సిగ్గు శరం లేకుండా ఆనందంగా ఉన్నప్పుడు ఏ తప్పు చేయని నీలాంటి ఆత్మాభిమానం గల పిల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడకూడదు. నిన్ను ఇష్టపడని వాళ్ళ కోసం నువ్వింతలా ఆలోచించడం చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నిన్ను ఇష్టపడకపోవడం పక్కన పెడితే నీ ముఖం చూడడానికి కూడా అసహ్యించుకునే ఆ వ్యక్తి లాంటి ఒక వ్యక్తి నీ జీవితంలోంచి ఇంత తొందరగా వెళ్ళిపోయినందుకు నువ్వింకా సంతోషపడాలి తప్ప ఇలా పిచ్చిదానిలా మారిపోయి నీ జీవితాన్ని పాడు చేసుకోకూడదు. నెల రోజుల్లో ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. నువ్వు కలలు కన్న జీవితానికి ఈ క్షణమే పునాదులు వేసుకో. నిన్ను ఎవరైతే వద్దని చీకొట్టారో వాళ్ళ ముందే నువ్వు ఒక మంచి స్థాయిలో నిలబడగలగాలి. నాకు ఎవరి ముష్టి అవసరం లేదని, నా కాళ్లపై నేను నిలబడగలనని వాళ్లకు తెలిసేలా చేయాలి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మూర్ఖుడి కోసం ఇంకా బాధపడకూడదు. మంచో చెడో ఈ ఆరు నెలల జీవితం నీకు ఒక గుణపాఠంలా మారాలి అనుకుంటూ వేగంగా పైకి లేస్తుంది. వెంటనే పెరట్లోకి వెళ్ళిపోయి బ్రష్ చేసేసుకుని శుభ్రంగా స్నానం చేసి బట్టలు కట్టుకుని అద్దం దగ్గర అందంగా సింగారించుకుంటుంది. సరిగ్గా అప్పుడే కిచెన్లోంచి వస్తుంది రోహిణి. అలేఖ్యను చూసి ఆశ్చర్యపోతుంది. అలేఖ్య ఇప్పుడప్పుడే ఈ విషయాలేమీ మర్చిపోదనుకున్న తనకు ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అలా మౌనంగానే చూస్తూ ఉంది. ఇంతలో పరశురాం కూడా గుడి నుంచి వస్తారు. రోహిణి ఏం మాట్లాడకుండా మౌనంగా లోపలికి చూస్తుండటం గమనించి ఈయన కూడా వెళ్ళి చూస్తారు. చివరికి పరశురాం కూడా ఆశ్చర్యపోతారు. వెంటనే అలేఖ్య జడ కూడా వేసుకోవడం పూర్తి చేసుకుని వెనక్కి తిరుగుతుంది.
నానా, అమ్మా, ఏంటి అలా చూస్తున్నారు అని నవ్వుతూ అడుగుతుంది. ఇంచుమించు మూడు నెలల తర్వాత అలేఖ్య ముఖంలో ఆ చిరునవ్వు కనిపిస్తుంది ఇద్దరికీ. చాలా రోజుల తర్వాత తన కూతురు అలేఖ్య తిరిగి అలేఖ్యలా కనిపిస్తుంది పరశురాంకి. అలేఖ్యలో ఆ మార్పు చాలా ఆనందాన్నిస్తుంది. అంతటి బాధలో ఇదొక చిన్న ఆట విడుపులా అనిపిస్తుంది. వెంటనే పరశురాం అలేఖ్య దగ్గరకు వెళ్ళి అలేఖ్య తల నిమురుతూ చిన్నగా నవ్వుతూ, నువ్వెప్పుడూ ఇలా నవ్వుతూ ఉండరా, నిన్ను చూసుకుంటూ నేను ఆనందంగా బ్రతికేస్తాను అనేసరికి వాళ్ళిద్దరి మధ్య సన్నివేశాన్ని చూసిన రోహిణి వెంటనే చెమ్మగిల్లిన కళ్ళను చీర కొంగుతో తుడుచుకుంటూ, వదిలేస్తే వదిలేశాడు మూర్ఖుడు, వాడికి ఎలాగో నీ విలువ తెలుసుంటుందిలే, ఇప్పుడు నువ్వు ఇంకా ఆనందంగా ఉండొచ్చు అలేఖ్య అంటుంది కాస్త సంబరంగా రోహిణి. అలేఖ్య అయోమయంగా చూస్తుంది. ఎవరికమ్మా అంటుంది. ఇంకెవరికి, నిన్ను వద్దనుకుని వాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడు కదా వాడికి అని మూతి తిప్పుతూ నిష్ఠూరంగా మాట్లాడుతుంది. వెంటనే అలేఖ్య సడన్గా వచ్చిన కోపంతో, అమ్మా, అతని గురించి నా ముందు ఇంకెప్పుడు మాట్లాడద్దు. నాన్న, వన్ మంత్లో ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, నేను ఒకసారి గుడికి వెళ్ళి నా శివయ్యను మనసారా చూసుకుని వచ్చేస్తాను. ఈ రోజు నుండి నాకు నా కాన్సన్ట్రేషన్ అంతా స్టడీస్ మీదే పెడతాను. ఎగ్జామ్స్ ఎలా అయినా రాసేయాలి నాన్న. ఇప్పటికే ఆ గొడవల్లో పడి సమయం అంతా వృధా చేసేశాను అని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది అలేఖ్య. మంచి నిర్ణయం తీసుకున్నావురా. నీకేంటమ్మా, నువ్వు బంగారానివి. నెల రోజులు కాదు కదా, పది రోజులు చదివినా సరే మెరిట్లో పాస్ అవుతావు. నాకు నీ మీద నమ్మకం ఉందిరా అంటారు పరశురాం. వెంటనే అలేఖ్య నాన్నను గట్టిగా కౌగిలించు కౌగిలించుకుని, అయితే తొందరగా గుడికెళ్ళొచ్చేస్తాను నాన్న. నాన్న, మర్చిపోయాను ఇంకొక విషయం. పెదనాన్నగారిని ఈరోజు సిటీకి తీసుకువెళ్దాం, ఒకసారి హాస్పిటల్లో చూపించడం మంచిది అంటుంది. అవును అలేఖ్య, నేను అదే అనుకుంటున్నాను అంటారు పరశురాం తీక్షణంగా. పెదనాన్నగారి ఆరోగ్యం బాగుండాలని శివయ్యని రిక్వెస్ట్ చేయడానికే వెళుతున్నాను. కుదిరితే పెదనాన్నగారిని ఈరోజే హాస్పిటల్కి తీసుకువెళ్దాం. సరే అమ్మా అని తలాడిస్తారు. అలేఖ్య ముందుకు వెళుతుండగా చున్నీ సరిగ్గా వేసుకోమ్మా అంటూ వెనక నుంచి చున్నీ సరిచేయబోతుంది రోహిణి. అప్పుడే సరిగ్గా అలేఖ్య మెడలో తాళి అనుకోకుండా బయటకు వస్తుంది. అప్పటి వరకు ఎంతో హుషారుగా ఉన్న అలేఖ్య ఒక్కసారిగా సైలెంట్ అయిపోయి దానివైపే ముభావంగా చూస్తూ ఉంది. ఇక ఆ తాళి తన మెడలోనే ఉంటే అలేఖ్య భవిష్యత్తుకు మంచిది కాదనుకున్న రోహిణి వెంటనే ఆలస్యం చేయకుండా, కట్టినవాడే లేనప్పుడు, నిన్ను వద్దని పొమ్మన్నప్పుడు కట్టించుకున్న ఈ తాళి మాత్రం ఎందుకంటారు అని పరశురాం వైపు చూస్తుంది రోహిణి. పరశురాంకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కానీ అలేఖ్య మాత్రం ఆ తాళిని వెంటనే లోపలికి వేసేసుకుని, అమ్మా కొన్నాళ్ళు ఉంచుకుంటాను అంటుంది. ఎందుకమ్మా, నీ మెడలో తాళి చూసినప్పుడల్లా నాకు ఆ మూర్ఖుడే గుర్తొస్తాడు, ఆ మూర్ఖుడి మాటలే గుర్తొస్తాయి అని నెమ్మదిగా చెప్పుకొస్తుంది. ఎంత మూర్ఖుడైనా ఇప్పుడు ఆపదలో ఉన్నాడు కదా అమ్మా. భార్య మెడలో తాళి భర్తకి ఆయుష్కి ప్రతీక అంటారు కదా. ఆ వ్యక్తికి ఏదైనా అయితే అత్తయ్య గారి కుటుంబం అంతా బాధపడుతుంది. అందుకే ఆ కేసు విషయం ఏంటో తేలేదాకా ఉంచుకుంటాను. కళ్ళలో ఏదో తెలియని బాధతో మాట్లాడుతుంది. పరశురాంకి అలేఖ్య మనసులో ఇంకా ఆదిత్య ఏ మూలనో దాగున్నాడని అర్థమైంది. ఆదిత్య కేసు నుండి క్షేమంగా బయటపడాలని తను కోరుకుంటుందని తెలుసుకుని చిట్లించిన కనుబొమ్మలతో, ఆ మహానుభావుడికి ఎటువంటి శిక్షలు పడవు. ఇక నిరభ్యంతరంగా ఆ తాళిని నీవు తీసేయచ్చు. నీ మనసులో ఎటువంటి భయాలు పెట్టుకోకు. అది నీ మెడలో ఉంటే నీ భవిష్యత్తుకు మంచిది కాదా అలేఖ్య అని కాస్త కరుకుగానే చెబుతారు పరశురాం కూడా. కేసు నుండి బయటపడ్డారా? ఎలా నాన్నా? అయోమయంగా ముఖం పెడుతుంది అలేఖ్య. అప్పుడు పరశురాం సంతోష్ చేసిన బాగోతమంతా చెప్పుకొస్తారు. అలేఖ్యకు కూడా సంతోష్ చేష్టలని ఒక్కసారిగా గుర్తొస్తాయి. సంతోష్పై పట్టరానంత కోపం వస్తుంది. ఆ కోపంతోనే అంత పని చేశాడా? వాడు చేసిన పనికి వాడు ఇంతకింత అనుభవిస్తాడు నాన్న. మనల్ని ఇంత బాధ పెట్టినందుకు వాడు జీవితమంతా జైల్లోనే మగ్గిపోవాలి అంటుంది. అవును అలేఖ్య, ఒక్కొక్కసారి ఆలస్యమైనంత మాత్రాన పడ్డవాడెప్పుడు చెడ్డవాడుగానే మిగిలిపోడమ్మా. నీకు ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయి. వాడి మాటలు విని నిన్ను దూరం చేసుకున్న ఆ దౌర్భాగ్యుడికి కూడా నీ విలువ తప్పకుండా తెలిసి వస్తుంది అంటారు. పోన్లేండి నాన్న, జరిగిందేదో జరిగిపోయింది. మావయ్య అత్తయ్య వాళ్ళ గురించి ఆలోచించైనా ఆ వ్యక్తి క్షేమంగా బయటపడాలని కోరుకోవాలి కదా. ఆ వ్యక్తి గురించి అత్తయ్య ఎంత పడ్డా ఎంత బాధపడ్డారో నేను కళ్ళారా చూశాను కాబట్టి ఆ వ్యక్తి నన్ను ఎంత ద్వేషించినా ఎంత ఇబ్బంది పెట్టినా అతను బాగోవాలనే కోరుకున్నాను. కానీ ఎప్పుడూ అతన్ని ద్వేషించలేదు. అయితే ఇప్పుడు అత్తయ్య మావయ్య చాలా సంతోషంగా ఉండి ఉంటారు. కాబట్టి మనం కూడా ఎవరి గురించి బాధపడక్కర్లేదు అంటుంది అలేఖ్య. ఆ మూర్ఖుడితో వాళ్ళకి సుఖం కూడా నా తల్లి? వాళ్ళని ఎప్పటికీ సుఖంగా బతకనిచ్చేలా లేడు. తల్లిదండ్రుల మాట వినకుండా సాక్షిని ప్రేమించి పెళ్లిపీటల వరకు వెళ్ళాడు. ఇప్పటికీ మనశ్శాంతి లేకుండా చేశాడు. పోని ఇప్పుడైనా కేసు నుండి బయటపడ్డాడు, మనశ్శాంతిగా ఉందామంటే నువ్వు దూరమయ్యావన్న బాధ వాడిలో లేకపోవచ్చు, కానీ వీళ్ళు మాత్రం నీ గురించి చాలా బాధపడుతున్నారు అలేఖ్య. ఏం చేస్తాం, అదంతా వాళ్ళ కర్మ. ఎంతో పాపం చేస్తేనే గాని ఇటువంటి బిడ్డలు పుట్టరు. ఏ జన్మలో ఏం పాపం చేశారో. అదలా ఉంచు, వాళ్లతో పాటు మనం కూడా వాడి దుర్మార్గానికి బలయ్యాము చాలా నిరుత్సాహంగా చెబుతారు పరశురాం. ఇక అతని గురించి వదిలేద్దాం నాన్న. నేను బాగా చదివి ఎగ్జామ్స్ బాగా రాస్తాను. తర్వాత ఎంఎస్ కంప్లీట్ చేసేసి ఒక పెద్ద డాక్టర్ అయిపోతాను. నాన్న, మీరు ఎప్పుడు అంటూ ఉండేవారు గుర్తుందా, నా కూతురు పెద్ద డాక్టర్, నా కూతురు పెద్ద డాక్టర్ అయిపోతుందని, ఈ ఊరంతా గర్వంగా చెప్పుకుంటానని. మీరు అలా చెప్పుకునే వరకు నేను అస్సలు రెస్ట్ తీసుకోను అని నవ్వుతూ పరశురాం భుజంపై తలను వాలుస్తుంది అలేఖ్య.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.